Bigg Boss Season 9 start అవ్వకముందే సోషల్ మీడియా కాలిపోతుంది. ఈసారి ఎవరు వస్తారు? హీరోనా, విలనా, కమెడియనా? ఈసారి రికార్డులు బద్దలు కొడుతుందా? టీజర్ వచ్చిందే చాలు Twitter, Instagram, YouTube Bigg Boss మయమే. ఈ సీజన్లో ఒక్క మాట క్లియర్, ఎవరిని వదలరు, ఎవరు సేఫ్ కాదు. తెలుగు బుల్లితెర ప్రేక్షకులు ఎంతగానో ఆదరిస్తున్న అతిపెద్ద రియాలిటీ షో బిగ్ బాస్. ఇప్పటికే 8 సీజన్లను విజయవంతంగా పూర్తి చేసుకున్న ఈ షో 9వ సీజన్ కూడా ప్రేక్షకులకు వినోదాలను పంచింది. కింగ్ nagarjuna హోస్ట్గా వ్యవహరిస్తున్న ఈ సీజన్కు మరికొద్ది గంటలు ఎండుకాడు పడనుంది. ఈసారి గత సీజన్ల కంటే భిన్నంగా కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీ అంటూ కొత్త కాన్సెప్ట్ తీసుకొచ్చారు. దీంతో ఈ సీజన్ విన్నర్ ఎవరు, రన్నర్ ఎవరు అంటూ జోరుగా చర్చ నడుస్తుంది. ఒక ఇంట్లో అడుగు పెట్టగానే వాళ్ళ పేరు పోతుంది, వాళ్ళ వ్యక్తిత్వం బయటపడుతుంది, వాళ్ళ జీవితమే ఒక గేమ్ అవుతుంది. అదే బిగ్ బాస్ హౌస్. ఈసారి బిగ్ బాస్ సీజన్ 9 ఇంకా పెద్దది, ఇంకా ప్రమాదకరం, ఇంకా ఎమోషనల్. బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టడం అంటే fire test, sleep deprivation, camera pressure, mind games, public judgement. ఇక్కడ ఏ ఒక్క తప్పు లక్షల మంది ముందే శిక్ష. ఇక ఈ సీజన్లో వచ్చిన వాళ్ళు ఎవరు? ఒక సెలబ్రిటీ, ఒక కామన్ మ్యాన్, ఒక సోషల్ మీడియా స్టార్, ఒక సైలెంట్ బాంబ్. ప్రతి ఒక్కరి బ్యాక్గ్రౌండ్ వేరు, కానీ గోల్ ఒకటే, ట్రోఫీ. ఇది కేవలం టాస్క్ కాదు, ఇది psychological war. Friend versus friend, trust versus betrayal, ego versus survival. ఒక టాస్క్ గెలిస్తే శత్రువు పెరుగుతాడు, ఓడిపోతే ఇమేజ్ పోతుంది. మీరు సేఫ్, మీరు ఎలిమినేట్. ఈ రెండు మాటలు వినగానే హార్ట్ బీట్ పెరుగుతుంది. వీక్ మొదట నవ్వులు, వీకెండ్ కన్నీళ్లు. ఇక్కడ ఒక్క ఎపిసోడ్ ఒక్కో ఓటు జీవితాన్నే మార్చేస్తుంది. సెటిల్ అయిందనుకునే లోపే వైల్డ్ కార్డ్ ఎంట్రీలు, పాత గేమ్స్ రీసెట్, కొత్త శత్రుత్వాలు, కొత్త ప్రేమలు, కొంతమందికి వరం, కొంతమందికి శాపం. ఇది స్క్రిప్టెడ్, వీళ్ళిద్దరు ముందే ప్లాన్ చేసుకున్నారా? ఎలిమినేషన్ ఫిక్స్. బిగ్ బాస్ అంటే రూమర్స్కి రాజ్యం, కానీ ఒక్క నిజం, కెమెరా ముందు నటించలేరు. హీరోలు, డైరెక్టర్లు, ప్రముఖ సెలబ్రిటీస్ వాళ్ళ రాకతో హౌస్లో ఎనర్జీ పెరుగుతుంది. కానీ కొన్ని మాటలు గొడవలు రేపుతాయి. ఇది చివరి హెచ్చరిక. ఈ వాయిస్ వినిపించిందంటే గేమ్ ప్రమాదంలో మాటలు, కొన్ని పనులు నేరుగా నామినేషన్స్కి. ఇది అసలు బిగ్ బాస్ హార్ట్. అమ్మ జ్ఞాపకాలు, ఫ్రెండ్షిప్, ప్రేమ, వంచన, కొన్ని కన్నీళ్లు నిజంగా గుండెను తాకుతాయి. Lights, crowd, drums, top 5 stage మీద హోస్ట్ అడిగే ప్రశ్న, మీకు ఎలా అనిపిస్తోంది? అక్కడ నిలబడ్డమే ఒక విజయం. టాప్ ఫైనలిస్ట్ అంటే పబ్లిక్ హార్ట్ బీట్. వాళ్ళు తప్పులు చేశారు, గెలిచారు, ఓడారు, కానీ నిలబడ్డారు. విన్నర్ ఎవరు? ఒక పేరు ప్రకటించగానే చరిత్ర మారిపోతుంది. క్రౌన్ ఒక్కరికే, కానీ గుర్తింపు అందరికీ. బిగ్ బాస్ తర్వాత ఫేమ్, ఆఫర్స్, బ్రాండ్ డీల్స్, సినిమాలు, షోస్, ఇక సీజన్ జీవితాన్నే మార్చేస్తుంది. బిగ్ బాస్ అనేది షో కాదు, అది ఒక పరీక్ష, ఒక యుద్ధం, ఒక జీవిత ప్రయాణం. మీరు ఎవరో కాదు, మీరు ఎలా ఉంటారో అదే బిగ్ బాస్ చూపిస్తుంది. మొత్తానికి టాప్ 5 కంటెస్టెంట్స్గా Emmanuel, పవన్ కళ్యాణ్, sanjana, Tanuja ఉన్న సంగతి తెలిసిందే. వారిలో sanjana 5వ పొజిషన్లో, ఇమ్ము 4వ స్థానంలో ఎలిమినేట్ అయ్యారని సమాచారం. అయితే బిగ్ బాస్ సీజన్ 9 ప్రారంభమైనప్పటి నుంచి తనుజ లేదా Emmanuel విన్నర్ అవుతారని అందరూ భావించారు. అయితే కామన్ మ్యాన్గా హౌజ్లోకి ఎంట్రీ ఇచ్చిన kalyanpadala మధ్యలో అమ్మాయిల విషయంలో కొంచెం ట్రోలింగ్ ఎదుర్కొన్నా కానీ మళ్ళీ టాస్కులలో బిహేవియర్తో మళ్ళీ గట్టిగానే కంబ్యాక్ ఇచ్చారు. దీంతో Emmanuel టాప్ 2లో ఉండడం పక్కా అనుకున్నారు. కానీ అనూహ్యంగా 4వ స్థానానికి పరిమితం కావడం అందరికీ షాక్ ఇచ్చింది. దీంతో టైటిల్ విన్ అయ్యేది ఎవరా అని మరింత ఉత్కంఠ నెలకొంది. ఈ క్రమంలోనే సోషల్ మీడియాలో నడుస్తున్న టాక్ ప్రకారం విన్నర్ ఎవరో అనఫిషియల్ పోలింగ్లో ద్వారా రివీల్ చేస్తున్నారు. అయితే ముందు నుంచి అనుకున్నట్టుగానే టాప్ 2లో కళ్యాణ్, తనుజ ఉన్నట్టు భావిస్తున్నారు. మూడో స్థానాన్ని demonpowan దక్కించుకున్నట్టు అంటున్నారు. కాగా టాప్లో విజేతగా నిలిచేది మాత్రం తనుజ అని బలంగా చర్చ నడుస్తుంది. దాంతో గత 8 సీజన్లలో టైటిల్ గెలుచుకున్న వారంతా మగవారే అని, తొలిసారి లేడీ విజేతగా నిలవనుందని భావిస్తున్నారు. ఈ మేరకు తనుజ ఫ్యాన్స్ అంతా ఆమెకు కంగ్రాట్స్ చెప్తూ నెట్టింట హల్చల్ చేస్తున్నారు. మరి నిజంగా టైటిల్ గెలిచేది ఎవరో తెలియాలంటే మరికొన్ని గంటలు ఆగాల్సిందే. ఇక AI కూడా ఈ బిగ్ బాస్ గురించి ఏమంటుందో ఒకసారి మనం మాట్లాడుకుందాం. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉన్నా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bigg Boss Telugu season 9 grand ఫినాలేకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఈ రోజు జరిగే ఎపిసోడ్తో biggbosswinner ఎవరో తెలియపోనుంది. ఈ నేపథ్యంలో ఈసారి biggboss title అందుకునేది ఎవరన్న దానిపై AI ఆసక్తికర సమాధానాలు ఇచ్చింది. Bigg Boss Telugu season 9 grand ఫినాలేకు మరికొన్ని గంటలే మిగిలి ఉన్నాయి. ఈ రోజు ఎపిసోడ్తో బిగ్ బాస్ సీజన్కు ఎండ్ కార్డు పడనుంది. అలాగే ఈసారి biggbosswinner ఎవరవుతారోనని తెలుసుకునేందుకు ఆడియన్స్ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. సెప్టెంబర్ 7, 2025 అట్టహాసంగా ప్రారంభమైన బిగ్ బాస్ తెలుగు సీజన్ 9లో మొత్తం 22 మంది కంటెస్టెంట్స్ తమ అదృష్టం పరీక్షించుకున్నారు. కామనర్లు సెలబ్రిటీలుగా విడిపోయి ఆడియన్స్కు వినోదం అందించారు. ఇక ఇప్పుడు రియాలిటీ షోతో తుది అంకానికి చేరుకుంది. మొత్తం 5గురు కంటెస్టెంట్స్ biggboss title కోసం పోటీ పడనున్నారు. Tanujaputtaswami, Kalyan Padala, Demon Pawan, Emmanuel, Sanjana Galrani లో ఎవరో ఒకరు biggboss trophy అందుకోనున్నారు. వీరికి ఆన్లైన్ ఓటింగ్ కూడా జరిగింది. లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం ఓటింగ్ ట్రెండ్స్లో tanujaputtaswami, kalyanpadala మధ్య గట్టి పోటీ నడుస్తుంది. కొన్ని సోర్సెస్ ప్రకారం తనుజ ముందంజలో ఉండగా మరికొన్ని మాత్రం పవన్ కళ్యాణ్ విజేతగా చూపిస్తున్నాయి. వీరిద్దరి మధ్యలో నేనున్నానంటూ demonpowan కూడా దూసుకొచ్చాడు. స్ట్రాంగ్ ఫ్యాన్ బేస్తో అతను మూడో స్థానంలో ఉన్నాడు. ప్రస్తుతం వీరు టాప్ 3లో ఉన్నట్టు కూడా తెలుస్తుంది. Emmanuel, sanjana eliminate అయినట్టు కూడా చేస్తుంది. కాగా artificial intelligence Bigg Boss winner ఎవరన్న దానిపై ఆసక్తికర సమాధానాలు ఇచ్చింది. Latest voting trends, social media buzz తదితర అంశాలను విశ్లేషించి Bigg Boss 9 Telugu winner Kalyan Padala అవుతాడని AI అంచనా వేసింది. ఇందుకు గల కారణాలను కూడా AI విశ్లేషించింది. కళ్యాణ్ ఫ్యాన్ బేస్ మాసివ్గా ఓటింగ్ చేస్తుందని, సైలెంట్ ఓటర్స్ కూడా అతనికి ఎక్కువగా సపోర్ట్గా ఉన్నారని AI తేల్చింది. ఇక తనుజ రన్నరప్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉందని కూడా AI అంచనా వేసింది. డీమాన్ పవన్ని మంచి సపోర్ట్ ఉంది, కానీ టాప్ 2కు చేరడం కష్టమని AI విశ్లేషించింది. మరి AI చెప్పింది నిజమో కాదో తెలియాలంటే మరికొన్ని గంటలైతే వేచి చూడాల్సిందే. గతంలో లాగే ఈసారి కూడా చాలా మంది ప్రముఖులు, కామనర్లు కంటెస్టెంట్స్గా హౌస్లో ఎంట్రీ ఇచ్చారు. చివరకు 5గురు Bigg Boss Telugu season 9 title రేస్లో నిలిచారు.
Emmanuel, Tanuja, Sanjana, Demon Pawan, Kalyan హౌస్లో ఉన్నారు. వీరిలో ఒకరు విన్నర్ కానున్నారు. కాగా ఈసారి కూడా Bigg Boss celebrity Bigg Boss ఫినాలేకు గెస్ట్గా రానున్నాడని, గతంలో బిగ్ బాస్ ఫినాలేకు మెగాస్టార్ chiranjeevi ఎక్కువగా వచ్చారు. దాదాపు 3 సార్లు మెగాస్టార్ ఫినాలే గెస్ట్గా హాజరయ్యారు. అలాగే ఓ సీజన్లో mega power star Ram Charan గెస్ట్గా హాజరై విన్నర్ను అనౌన్స్ చేశారు. కాగా ఈసారి ఎవరు ఊహించని గెస్ట్ను బిగ్ బాస్ స్టేజ్ పైకి తీసుకురానున్నారని తెలుస్తుంది. ఆయన మరెవరో కాదు, rebel star Prabhas. Season 9 ఫినాలేకు ప్రభాస్ను గెస్ట్గా పిలవాలని టీం నిర్ణయించారట. ఇప్పటి వరకు prabhas బిగ్ బాస్ స్టేజ్ పైకి రాలేదు. జనవరి 9న రాజాసాబ్ సినిమా రిలీజ్ కానుంది. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా ప్రభాస్ను బిగ్ బాస్ ఫినాలేకు గెస్ట్గా పిలిచారని తెలుస్తుంది. డార్లింగ్ కూడా బిగ్ బాస్ ఫినాలేకు రావడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని టాక్ వినిపిస్తుంది. దీంతో ఆయన ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. మరి ఈ వార్తల్లో వాస్తవం ఎంత అన్నది తెలియాల్సి ఉంది. ఇదే వార్త నిజమైతే prabhas చేతుల మీదుగా ఎవరు బిగ్ బాస్ సీజన్ 9 కప్పు అందుకుంటారో చూడాలి. రాత్రికి జరిగే ఫైనల్ ఎపిసోడ్తో బిగ్ బాస్ విజేత ఎవరో తేలిపోనుంది కాబట్టి గ్రాండ్ ఫినాలేకి సంబంధించిన ఇప్పటికే ప్రిపరేషన్స్, షూటింగ్ పనులు పూర్తయిపోయాయి. కాగా ఈ సీజన్ విన్నర్ ఎవరనే దానిపై ఎంతటి ఉత్కంఠ నెలకొందో ఫినాలేకు వచ్చే చీఫ్ గెస్ట్ ఎవరనేది కూడా అంతే ఆసక్తిని కలిగిస్తుంది. గత కొన్ని రోజులు ఈ సీజన్ ఫినాలే వచ్చి చీఫ్ గెస్ట్ పై సోషల్ మీడియాలో విపరీతమైన చర్చ నడుస్తుంది. గత కొన్ని సీజన్లుగా మెగాస్టార్ chiranjeevi ఈ రియాలిటీ షోకు ముఖ్య అతిథిగా వస్తున్నారు. అయితే గతేడాది Bigg Boss Telugu season 8 mega power star Ram Charan chief గెస్ట్గా వచ్చాడు. దీంతో ఎప్పట్లాగే ఈ సీజన్ కూడా మెగాస్టార్ chiranjeeviనే గెస్ట్ వస్తారని చాలామంది అనుకున్నారట. chiranjeeviతో పాటు Bigg Boss 9 grand finale chief గెస్ట్ల జాబితాలో మరో హీరో కూడా వినిపించింది. అతనే పాన్ ఇండియా హీరో prabhas కూడా. The Raja Saab cinema ప్రమోషన్లో భాగంగా డార్లింగ్ బిగ్ బాస్ షోలో సందడి చేస్తారని టాక్ అయితే ఫుల్ వినిపించింది. సోషల్ మీడియా టాక్ ప్రకారం ఈ సీజన్కి చీఫ్ గెస్ట్గా చిరు రావడం లేదని టాక్ అయితే వినిపించింది. అలాగే prabhas కూడా సినిమా షూటింగ్లతో బిజీగా ఉన్నాడని తెలిసింది. దీంతో ఈసారి మరో star hero Bigg Boss 9 finale సందడి చేయబోతున్నాడని టాక్ వినిపిస్తుంది. ఆయన మరెవరో కాదు, మాస్ మహారాజా raviteja. chiranjeevi బిజీగా ఉండడంతో బిగ్ బాస్ టీం చివరి నిమిషంలో ravitejaని సంప్రదించారట. దీంతో ఆయన కూడా వస్తారని మాట ఇచ్చినట్టు తెలుస్తుంది. ప్రస్తుతం raviteja భర్త మహాశయులకు విజ్ఞప్తి చిత్రంలో బిజీగా ఉన్నాడు. ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా సంక్రాంతికి రిలీజ్ కానుంది. ఇప్పుడు బిగ్ బాస్కు వస్తే సినిమా ప్రమోషన్స్ కూడా జరిగినట్టు ఉంటుందని raviteja భావిస్తున్నట్టు టాక్ వినిపిస్తుంది. ఇక బిగ్ బాస్ సీజన్ 9 గ్రాండ్ ఫినాలేకు raviteja chief guest అని తెలియడంతో అభిమానులు తెగ సంబరపడిపోతున్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.